అందరికి నమస్కారం ఈరోజు అంటే మొన్న నామినేషన్ రోజు పిఠాపురంలో చాలా మంది ఇండిపెండెంట్లు క్యాండిడేట్స్ వేశారు అందులో అనే ఆవిడ ఒక ఆవిడ వేసింది ఆవిడని బెదిరిస్తూ కడప నుంచి ఒక లెక్చరర్ అంటే ఎవడో ఆవిడ బెదిరిస్తూ ఒక గా బెదిరిస్తూ ఒక కాల్ చేశాడు ఒకసారి అది మీరు వినండి దీని తర్వాత మాట్లాడుకుందాం హలో చెప్పండి గీతాభావని గారా మేము కడప నుంచి ప్రొఫెసర్ మాట్లాడుతున్నా రాజగోపాల్ రెడ్డి చెప్పండి సార్ మీరు నామినేషన్ వేసిన మీరే కదా అవునండి అవునా కాదమ్మా ఒకటి గుర్తు పెట్టుకో ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ మాట లేని నష్టపోకూడదు ఎవరు బాగా పనిచేస్తారు ఇప్పుడు వంగ గీత గారు ఎవరే అండి ఈ కాలంలో టెక్నాలజీ పెరిగిపోయింది మేము చెప్పారండీ కాదు జనసేన కాదు ఇండిపెండెంట్ గానే నేను అనింది అంటే ప్రజాస్వామ్యంలో ఎవరికైనా వేసి హక్కుందిలేండి కానీ అట్లా కాదు మరి మీ లాయరు అతని లాయరు ఒకే రకంగా తెలియదు ఎందుకండి అట్లా విషయం మీరు అలా ఫోన్ చేయకూడదు కదా అంటే నేను బెదిరించడం కాదు నేను ఒక లెక్చరర్ నేను ఏమంటున్నానంటే కాల్స్ వస్తున్నాయి కాదమ్మా నేను నేను అనేది ఏంటంటే నేను నేను అమ్మ అంటున్నా చూడు నేను అమ్మా నేను అనేది ఏంటంటే ఇప్పుడు నేను అనేది ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు ఇది మన డెమోక్రటిక్ కంట్రీ ఇది కానీ నేను అనేది అంటే ఇంటెన్షనల్ గా పోటీ చేయకూడదు అంటమ్మా ఇంటెన్షనల్ అంటే ఏమని కోపము వాళ్ళ మీద పగ అత్త కాదు సార్ కాదమ్మా మీ నోటరీ అతని నోటరీ ఒకటే ఉంటే అది అది ఇంటెన్షనల్ కాదమ్మా నోటరీ మా దగ్గర ఉన్నాయి మేమేమనుకుంటాం మాది ఐటీ వింగ్ అమ్మా మాది ఒక సెల్ మాది ఐటీ వింగ్ అంటే ఒక పార్టీలో ఐటీ వింగ్ అంటే మంచి మంచి మేధావులం ఉంటారు దీంట్లో అది మేము ఎట్లా తెలుసుకున్నాము అంటే మీ అప్పటి విట్టు అప్పటి నాది ఇప్పుడు పంపించమంటారా మీ అప్పటిబిట్టు చూడండి గొల్లప్రోలు ఉప్పాడ ఇది కొత్తపల్లె ఉప్పాడ కొత్తపల్లె చూడండి కాపులు వేయకపోయినా పర్వాలే ఎస్సీలు ఉన్నారు అక్కడ తర్వాత బీదా పెతికలు ఉన్నారు ఖచ్చితంగా వంగ ఇంటెన్షన్ చూసారు కదా ఇచ్చిన కడప నుంచి ఎలా బెదిరించాడు మొన్న నేను చెప్పాను కదా కడప నుంచి కొంతమంది గోండాలు వచ్చారు చేస్తున్నారని ఇది వన్ ఆఫ్ ద ప్రూఫ్ అంటే ఒక ఇండిపెండెంట్ గా ఒక ఉమెన్పురంలో పోటీ చేయకూడదా వాళ్ళు మాకు కూడా పోటీ కదా వాళ్ళు అంటే గీత అనే పేరు ఉన్నవాళ్ళు ఎవరు పోటీ చేయకూడదా అలాంటప్పుడు మా జనసేన క్యాండిడేట్స్ తోటి డమ్మీ నేమ్స్ తోటి చేయించారు ఎంతమందితోటి మీరు పేరు చోట్లు వేయించారు మీలాంటి నిచమైన పనులు మేము చేయలేదే ఇట్ ఇస్ సో యాక్సిడెంటల్ దట్ సంబడి ఇన్ ద నేమ్ ఆఫ్ గీత క్యాండిడేట్గా క్యాండిడేట్గా ఆవిడ చేసుకుంది దానికి మీరు విదిస్తారా చూడండి చేయండి మీరు వచ్చి ఏం చేస్తారు చేయండి మీ సంగతి మేము చూస్తాం మీరు అనుకుంటున్నారేమో మీరు ఓడిపోయే దశలో ఉన్నారు మీరు చాలా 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 ఎక్కువగా చేస్తున్నారు మీరు ఎక్కడా కడప కాదు కదా మీరు దావోది దగ్గర వచ్చినా సరే మిమ్మల్ని ఎదుర్కొంటాం ఏమనుకుంటున్నారు మీరు అంత చేతులు కట్టుకుని అనుకున్నారా పిఠాపురంలో ఎవడి మీద చెయ్య పడిందంటే చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి ఏమాత్రం బెదిరించినా సరే మీకు మామూలు లెసన్స్ దొరకవు చెప్తున్నాం భవిష్యత్తులో బీ కేర్ఫుల్ ఏ మీ మీ తాత అయితే ఆంధ్రప్రదేశ్ ఏమనుకున్నారు మీరు మీ దగ్గరే ఫైట్ చేసే కెపాసిటీ మీకు రే పోలీస్ బిడ్డలు రా మేము పోలీస్ పుట్టే మేము మాకు తెలుసు మీరు ఎలా ఫైట్ చేయాలో మీకు ఇంకా అడ్డగోలుగా ఫైట్ చేయడం తెలుసు మాకు కన్స్ట్రక్టివ్గా ఫైట్ చేయడం తెలుసు పెచ్చపెచ్చ అంశాలు వేయకండి బీ కేర్ఫుల్ ఇంకొకసారి ఇలాంటి బెదిరింపు ఆసేసి మాత్రం పరిస్థితి ఇంకా తీవ్రంగా ఉంటాయి బీ కేర్ఫుల్